అయితే గురువుగారు నాకొకటి నేను చాలాసార్లు అబ్జర్వ్ చేసిన, పూనకం వచ్చే ముందు వాళ్ళ బాడీకి ఫస్ట్ చలి పెడుతుంది. వాళ్ళకి చలి పెట్టి నాకు ఒళ్ళంతా తిమ్మిర్లు ఎక్కుతున్నాయి అట్లా అని చెప్పేసి సడన్గా ఉన్నట్టుండి వాళ్ళు కిందికి వంగేసి సడన్గా లేచేసరికి అమ్మవారు వచ్చేస్తుంది అన్నట్టు. అంటే వాళ్ళ బాడీ మీదకి దేవుడు వస్తాడు. అంటే అది బాడీలో ఇంకా మళ్ళీ పూనకం వచ్చేటప్పుడు వాళ్ళు చదువుతూ ఉంటారు కదా, మా చిన్నమ్మ అక్కడ ఉంది సంథింగ్, పూనకం వచ్చినప్పుడు దేవుళ్ళ పేర్లు కూడా చదువుతూ ఉంటారు కదా, చదివినప్పుడు వాళ్ళకి ఎక్కిళ్ళు కూడా వస్తూ ఉంటాయి. ఇవన్నీ అంటే బాడీ లోపల మార్పులు ఏంటి ఇవన్నీ?
ఇవి వాళ్ళకి తెలియకుండానే వాళ్ళకి జరిగేటటువంటి కొన్ని విషయాలు. కొంత ఒక ఇరవై ఐదు శాతం నటన ఉంటుంది, డెబ్బై ఐదు శాతం వాళ్ళ మానసిక విక్షేపం ఉంటుంది.
మళ్ళీ బాడీలో
కొన్ని చోట్ల నిజంగానే వస్తుంది. నేను ఎందుకంటున్నానంటే ఈ మాట, ఇప్పుడు మనకి పూర్తిగా తెలుసు అని మనం అనుకోము, మనకి తెలియని చాలా విషయాలు ఉంటాయి ప్రపంచంలో.
వాస్తవం.
ఈ యొక్క అమ్మవారి యొక్క శక్తిని ఇప్పుడు ఉదాహరణకి ఒక చెరువులో ఒక్కొక్క రాయి వేస్తున్నాం అనుకోండి, కొన్నాళ్ళకి ఆ చెరువే నిండిపోద్ది. అలాగే జపం ఒక విధంగా జపం చేస్తూ ఉంటే, లేదా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఈమె అమ్మవారు, ఈమె శక్తి స్వరూపిణి అని చెప్పి ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా నమ్ముతూ ఉంటే, ఆ నమ్మకాలన్నీ కలిపి, అంటే తలా ఒక రాయేసి చెరువు నిండినట్టు, ఆ నమ్మకాలన్నీ కలిపి కూడా ఒక శక్తి తయారవుతుంది అక్కడ. ఆ శక్తి తన యొక్క శక్తితో వీళ్ళకి కనెక్షన్, అంటే కొంతమందికే కనెక్షన్ ఏర్పడుతుంది, అందరికీ ఏర్పడదు, భక్తులకి ఏర్పడుతుంది ముఖ్యంగా. ఇదొకటి. తరువాత ఇక దెయ్యాల విషయం, ఒక తీవ్రమైన మానసిక ఉద్వేగం, అది ఏదైనా సరే, పగ, ప్రతీకారం, లేదా ప్రేమ, వ్యామోహం, ఏదైనా సరే తీవ్రంగా ఉన్నప్పుడు వాళ్ళు సడన్గా చనిపోయారనుకోండి, ఆ ఆ యొక్క ఉద్వేగం, ఆ యొక్క ఆవేశం అదంతా ఏమైపోతుంది?
అవును,
శరీరం పోతుంది.
అవునవును.
మరి అదేమైపోతుంది? అది ఒక శక్తి స్వరూపంలా మారుతుంది. అది కూడా తీవ్రంగా అయితేనే, మామూలుగా అయితే కాదు, చాలా తీవ్రంగా అయినప్పుడు మాత్రమే అదొక శక్తి స్వరూపంగా మారుతుంది.
అదే.
మారి అది అలా అలా గాల్లో తేలుతూ ఆ దానికి సంబంధించినటువంటి కనెక్ట్ అయ్యే వేవ్ లెంగ్త్ ఎవరికన్నా ఉంటే అది ఖచ్చితంగా వాళ్ళలో వచ్చేస్తుంది. వచ్చేసి నేను ఫలానా అని చెప్పి వేరే వాళ్ళ పేర్లు చెప్పడం జరుగుతుంది. ఇది కూడా మనకి ఉదాహరణ కనిపిస్తూ ఉంటుంది, చాలామందిలో కనిపిస్తుంటుంది. అంటే మనం దేన్నైనా గుడ్డిగా నమ్మొద్దు, గుడ్డిగా అనుమానించొద్దు, మన అనుభవంలోకి ఏమొచ్చిందో అది చూసుకోవాలి.